చెప్తారు, కానీ మాట్లాడలేడు. ఎందుకంటే మోగవాడైపోయాడు. అప్పుడు అర్థమైంది, దేవుని దూత ఏదో దర్శనం ఇచ్చినట్టుంది, అందుకే మనతో మాట్లాడట్లేదు, అందుకే ఆలస్యం చేస్తాడని అనుకున్నారు. కానీ మాట్లాడలేకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ జరిగిన విషయం జకరియా తప్ప ఇంకెవరికి తెలియదు. మాట్లాడరాలేని వ్యక్తి సడన్గా ఏం జరిగిందంటే బిడ్డ పుట్టేశాడు, యోహాను పుట్టేశాడు. ఎన్ని నెలల తర్వాత పుడతారు? 9 నెలల తర్వాత పుడతారు. ఎప్పుడైతే 9 నెలల తర్వాత పుట్టారో తల్లి దగ్గరకు వచ్చి అడుగుతున్నారట, అమ్మ నీకు కుమారుడు పుట్టాడు కదా, ఏ పేరు పెడతారంటే ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు యోహాను అని పేరు పెట్టండి అని. ఏ యోహాను అని చెప్తావేంటి, మీ ఇంట్లో ఎవరు లేరు కదా యోహాను అని పేరు కలిగిన వారు, సరే నువ్వు ఉండు వీళ్ళ నాన్న అడుగుదామని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తారు. నీ కుమారుడికి ఏం పేరు పెడదాం అనుకుంటున్నావు అంటే మాట్లాడలేడు కదా, సైగలే కదా, సైగలు చెప్పినా అర్థం కావట్లేదు. సరే పలక తీసుకురండి అని అన్నారు. తీసుకొచ్చారు, దాని మీద పేరు రాశాడు. ఎందుకు ఆ పేరు చూస్తే ఏం పేరు? యోహాన్ అనే పేరు ఉంది. షాక్ అయిపోయారు. అరే వీళ్ళ వంశంలో కానీ వీళ్ళ గోత్రంలో కానీ వీళ్ళ బంధువుల్లో కానీ ఎవరు అలాంటి పేరు కలిగిన వారు లేనప్పుడు ఈ పేరు ఎలా పెట్టారు అనే లోపు వెంటనే నోరు తెరిచి మాట్లాడడం మొదలెట్టాడట. అంటే గత 9 నెలలుగా మాట్లాడలేని వాడు సడన్గా నోరు తెరిచి ఏం చేశాడు? ప్రవచించాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రవచించాడో దీని గురించి వాళ్ళందరూ షాక్ అయిపోయారు. ఎంత షాక్ అయిపోయారంటే, అమ్మో ఈ శిష్యుడు పెద్ద ఎదిగితే ఏమవుతాడేంటో, ఇంత అద్భుతం జరిగింది అని ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆ సమయంలో అతడు ప్రవచనం ఎత్తి మాట్లాడాడు. ఇప్పుడు బిడ్డ అప్పటికి యేసు ప్రభు పట్ల ఎవరు పుట్టారు? యేసు ప్రభుకి మార్గముగా ఏర్పడడానికి యోహాను పుట్టాడు, ఒక మార్గాన్ని సరళపరచడానికి. ఆ యోహాను పేరు పెట్టగానే ప్రవచనం ఎత్తి మాట్లాడాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎవరి కోసం ప్రవచించుంటాడు? ఎవరి కోసం ప్రవచించాలి? యాక్చువల్గా కుమారుడి కోసమే ప్రవచించాలి, ఎందుకంటే ఈ కుమారుడు ఎలాంటి వాడు అవుతాడో అని. కానీ ఎవరి కోసం ప్రవచిస్తున్నాడో తెలుసా? చూడండి, ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేశాను. రహాబు కూడా ఏమందంటే, మీ దేవుడు, మీరు సేవించుచున్న దేవుడు అని ఎవరి దేవుడు అని సంబోధించి మాట్లాడింది? అదే ఎవరు? ఇశ్రాయేలుల కోసం. అలాగే నెబుకద్నెజరు కూడా అంటాడు దానియేలు దగ్గరికి వచ్చి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు నువ్వు బాగానే ఉన్నావా? బెల్షెసర్ అంటాడు. దర్యావశ బెల్షెసర్, ఏం పేరు అక్కడ? బెల్షెసర్. Thank you. Belshazzar అంటాడు ఏమనంటే, నిత్యము సేవించుచున్న నీ దేవుడైన యెహోవా నిన్ను కాపాడినా. అంటే ఇప్పుడు దేవుడు ప్రపంచానికి పరిచయం అవ్వాలంటే ఎవరో ఒక వ్యక్తి కావాలి అడ్రస్. హల్లెలూయా. అయితే ఆ అడ్రస్ ఇవ్వడానికి ఇల్లు ఆయన అవుతాను అంటున్నాడు, కానీ పేరు మాత్రం మంది పెడతాను అంటున్నాడు దేవుడు. Praise the lord. Belshazzar వచ్చి జీవము కలిగిన దేవుణ్ణి సేవిస్తున్న దానియేలు నువ్వు బతికే ఉన్నావా అని అడుగుతున్నాడు. అంటే ఇప్పుడు దేవుని అడ్రస్ ఏంటి? దానియేలు. ఇప్పుడు నీ దేవుడి అడ్రస్ ఏంటో తెలుసా? నువ్వే ఈరోజు. ఆమేన్. ఇక్కడ అంటున్నాడు జెకర్యా, ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు. ఎవరు దేవుడు అండి?
ఓ మాట అడుగుతున్నాను, దేవుడు పుట్టాక ఇశ్రాయేలు పుట్టారా? ఇశ్రాయేలు పుట్టాక దేవుడు ఉన్నాడా? అసలు దేవుడు పుట్టాడన్న పదమే రాంగు, కానీ నేను మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఇశ్రాయేలు లేకముందే అప్పుడు దేవుని యొక్క పిల్లలని చెప్పాలి, కానీ ఇశ్రాయేలు యొక్క దేవుడు అని ఇక్కడ ప్రకటించబడుతున్నాడండి. ఆమేన్. అంటే దేవుడికి నువ్వు ఎంత అవసరమో చూడండి, మన జీవితం ఎంత అవసరమో చూడండి. చాలా మంది చర్చికి వెళ్తే సరిపోద్ది, ఇంకా అవేమీ చేయక్కర్లేదు అనుకుంటారు. ఓన్లీ ప్రార్థన కూడా ఎలా పడితే అలా చేయడానికి వీల్లేదు, దానికి ఒక క్రియ ఉంటుంది అని ఒక 7 అంశాలు మనం మాట్లాడుకున్నాం యోనా పుస్తకంలో నుంచి. కానీ ప్రార్థన విషయంలోనే దానికి ఒక క్రియ ఉన్నప్పుడు భక్తి విషయంలో క్రియలు ఉండద్దా? ఎలా పడితే అలా ఉండిపోయి ఎలా పడితే అలా జీవించేసి వెళ్ళిపోయి మందిరానికి వెళ్ళి ఆరాధన చేస్తే ఆరాధన దేవుడు అంగీకరించడు. నిన్ను ఆరాధించే విధానం ఎందుకు తీసుకున్నాడంటే నేను నీ దేవుణ్ణి అని చెప్పుకోవాలనుకుంటున్నాడు. ఆమేన్. ఎందుకంటే ప్రజలు దేవుని చూడరు, ప్రజలు నిన్ను చూస్తారు. ఈ ఊర్లో, ఈ దేశంలో ఒక జనాంగం ఉంది. ఆ జనాంగం మన విధులకు వేరుగా ఉన్నాయి, వారు మనతో ఉండడం వీలు కాదు, తీసేయండి అన్నాడు అంతే. ఎవరన్నారు ఆ మాట? హామాను అహష్వేరోషు దగ్గరికి వెళ్ళి ఈ మాట తెలియజేస్తాడు. అవునా కదా చెప్పండి? కానీ వాళ్ళు సపరేట్, అంటే సపరేట్గా ఉన్న వారికి ఒక దేవుడు ఉన్నాడు. అలా సపరేషన్గా చూపించాల్సింది క్రైస్తవ్యం. హల్లెలూయా. అలా సపరేషన్గా చూపించినప్పుడు ఖచ్చితంగా దేవుడు చెప్తాడు, నేను నీ దేవుడినని ప్రకటించబడతాను. ఇప్పుడు దేవుడు ఎందుకు ప్రకటించబడట్లేదంటే ఆయనకి అడ్రస్ లేదు. ఇప్పుడు దేవుణ్ణి ఒక గుడ్డివాడు ఏమని పిలిచాడు? నన్ను కరుణించు అనడానికి ఏమని పిలిచాడు? అంటే ఇప్పుడు ఎవరి పేరు అడ్రస్ పెట్టుకుని వచ్చాడు? ఏమంటే దావీదుకి దేవుడు అవసరమా? దేవుడికి దావీదు అవసరమా? దావీదుకే దేవుడు అవసరం, మానవులకే దేవుడు అవసరం. కానీ ఇప్పుడు దేవుడు ఎలా మార్చుకుంటున్నాడో, నువ్వే నాకు అవసరం అంటున్నాడు. అంటే నేను ఇప్పుడు ఆయన ప్రకటించబడాలని, ఆయన ఆరాధించబడాలని మనకంటే ఎక్కువగా ఆశపడుతున్నాడు. అందుకే బైబిల్లో రాయబడింది, ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఎవరితో మాట్లాడుతున్నప్పుడు ఈ సంభాషణ? కనాను స్త్రీతో, సారీ, సమరి స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు సంభాషణ అది. ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఎలా జరుగుతుంది ఆత్మతో సత్యముతో ఆరాధించాలి? ఆయన పక్షముకు ఒక జనాంగం లేవాలి. దేవుడి క్రిస్మస్ని ఎందుకు ఏర్పరిచాడు తెలుసా? అలాంటి అడ్రస్ని ఆయనే ఏర్పాటు చేసుకోవడానికి. విచిత్రం ఏంటంటే ఆయనే ఇల్లు కట్టాడు, ఆయనే పెట్టాడు, కానీ నీ పేరు ఆయన వాడుకుంటున్నాడు. ఇంకేముందో మనకి చెప్పండి? హల్లెలూయా. కష్టం మనది కాదు, ప్రయాసం మనది కాదు, ఏమండి ఫలము మనది కాదు, కానీ దాని యొక్క సక్సెస్ జీవితం అంతా కూడా మన పేరే ఉంటుంది. ఎలా కారణం అది? ఎలా సాధ్యం అది? కేవలం దేవుని ఉచితమైన కృపను బట్టి. ఈరోజు దేవుడికి కావాల్సింది ఎవరు అంటే ఆయన్నే, ఆయనకి అడ్రస్గా మారేవారు కావాలి. అందుకోసం ఖచ్చితంగా వారు తమను తాము త్యాగం చేసుకోవాలి. దానియేలు ఉన్నాడు. దానియేలు దేవుడు అని ఎందుకు చెప్పుకున్నాడు? దానియేలు త్యాగం అయిపోయాడు. ఎంత త్యాగం అయిపోయాడు అంటే జ్ఞానము కలిగిన వారిని అందరినీ రాజు గృహంలో పెట్టుకున్నాడట. అంటే రాజు దృష్టిలో జ్ఞానం కలిగిన వారంటే వాళ్ళు ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నారు చూడండి.
వాళ్ళు ఎంత జ్ఞానవంతులు, వాళ్ళ దగ్గర డబ్బులు సంపాదించుకోలేరా? కానీ అంత డబ్బు కలిగి ఉండి కూడా బానిసలుగా బబులోనికి తీసుకెళ్ళిపోతే మౌనంగానే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన అక్కడ ఆగిపోయారా? దేవుణ్ణి ఆరాధించడం వాళ్ళు ఎవరూ మానలేదు. అక్కడితో ఉన్నారా? వాళ్ళందరినీ నపుంసకులుగా మార్చేశారు. అంటే పెళ్లికి పనికి రాకుండా మార్చేశారు. అంటే యవన కోరికల్ని చంపేశారు. ఇంకా పెళ్లి చేసుకుందామని సిద్ధంగా ఉన్నారేమో వాళ్ళు. కానీ రాజు వచ్చి వాళ్ళందరినీ నపుంసకులుగా మార్చేస్తే కిక్కురు మనకుండా దేవుణ్ణి ఆరాధించారే తప్ప, ఏంటి నా జీవితం, ఏమైపోయింది నా జీవితం, ఎందుకు ఇలా అయిపోయింది అని ఎప్పుడు ప్రశ్న వేయలేదు. అలాంటి వారు ఎవరైనా ఉంటే వారి దేవుణ్ణి అని చెప్పుకుంటాడు దేవుడు. Praise the Lord. ఇక్కడ ఇశ్రాయేలు దేవుణ్ణి అని చెప్తున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడిన ఇశ్రాయేలు దేవుడా? ఎందుకు ఇశ్రాయేలు ఎవరో తెలుసా? అక్కడ ఏమన్నాడు? ఇశ్రాయేలు, ఇశ్రాయేలీయులు అనలేదు, ఇశ్రాయేలు అన్నాడు. అంటే ఇశ్రాయేలు ఎవరు? యాకోబు. యాకోబు దేవుడు అంట. యాకోబు దేవుడు ఎందుకు అయ్యాడు? అందరూ చెప్తారు యాకోబు మోసగాడని, అందరూ చెప్తారు యాకోబు ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడని. ఎక్కడుంది మోసగాడని? అసలు ఎక్కడ మోసగాడు కాదు. హల్లెలూయా. జ్యేష్ఠత్వం కావాలనుకున్నాడు, దొంగతనం చెప్పి తీసుకోలేదు. తన కడుపును మార్చుకుని ఇచ్చాడు. ఒక పూట కూటు మానేసి ఇచ్చేసాడు. ఆడు కూటు కోసం తీసేసుకున్నాడు. ఎవరో? ఏశావు. అక్కడ తప్పు చేయలేదు. ఇక్కడ తండ్రి దగ్గరికి ఆశీర్వాదం కోసం వెళ్తేనేమో అక్కడ తల్లి తోసింది, ఏదైనా శాపం వస్తుంది నా మీదకి వచ్చును గాక, అమ్మా నేను వెళ్ళనమ్మా, నేను వెళ్ళను, నేను వెళ్ళనని బతిమలాడుకున్నాడు యాకోబు. కానీ నువ్వెళ్ళు, నువ్వెళ్ళు, నువ్వెళ్ళని తోసండి, తల్లే తోసింది. Praise the Lord. అక్కడ కూడా చేసింది ఏమీ లేదు. ఇప్పుడు తల్లిదండ్రులే వచ్చి, నాయనా అన్న నిన్ను చంపడానికి చూస్తున్నాడు, ఒకరోజే మీ ఇద్దరిని కడుపున చంపుకునే బాధ, ఆ కోత నాకు వద్దు, నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళిపో. ఇస్సాకు కూడా చెప్తాడేమని, నీ తల్లి సహోదరుడు అక్కడ ఉన్నాడు లాబాను, అక్కడికి వెళ్ళిపో, వాళ్ళ కుమార్తెలో ఒక దాన్ని పెళ్లి చేసుకో, ఇక్కడ ఎవరిని పెళ్లి చేసుకోవద్దు అన్నాడు. బహుశా అంత వయసు వచ్చేసరికి ఏ అమ్మాయిని ఇష్టపడి ఉండొచ్చు, కానీ తండ్రి చెప్పాడని ఆ అమ్మాయే నా భార్యని ఫిక్స్ అయిపోయాడు. అందుకే ఎల్లగానే రాహేలు కనబడింది, రాహేల్ని ప్రేమించాడు. రాహేలు ఎవరు? లాబాను కుమార్తె. ఆ కుమార్తెని పెళ్లి చేసుకోమని ఎవరు చెప్పారు? తండ్రి చెప్పాడు. తండ్రి చెప్పింది కాబట్టే ఆ కుమార్తెను చూశాడు. మరి చిన్నదాన్ని ఎందుకు చూశాడంటే ఫస్ట్ చూసింది ఆ అమ్మాయినే. అప్పుడు ఇష్టపడ్డాడు, ప్రేమించాడు. హల్లెలూయా. తన కోసం కట్నం ఇవ్వడానికి డబ్బులు లేవు కదా, అలాగని డబ్బులు లేవు కదా నీ అక్క నీ చెల్లి కొడుకునే కదా నాకు ఇచ్చి పెళ్లి చేసే అనలేదు, కట్నం ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఈ రోజు అయితే ఆడవాళ్ళ దగ్గర నుంచి గుంజేస్తారు మగాళ్ళంతాను. అలా అందరూ మగాళ్ళు కాదు చెప్పాలంటే. మన TV9 channel ఏమంటారు తెలుసా? కట్నం అడుగువాడు కుక్కతో సమానం అంటారు, గాడితో సమానం, కుక్కలాంటి బుద్ధి ఉన్నవాడు అంటారు. అన్నీ వచ్చేస్తాయి చూడండి. సిగరెట్ పెట్టి మీద బొగ్గలో కన్నాలు పడిపోయి పెడతారు, మళ్ళీ అయ్యే కొంటారు, వెళ్ళి అయ్యే కాలుతారు. సేమ్ అంతే, కట్నాలు తీసుకోకూడదు అంటారు, కట్నం లేకపోతే పెళ్లి చేయరు. కట్నం కూడా ఒక ప్రెస్టేజ్ లాంటిది, తక్కువ తీసుకుంటే ప్రెస్టేజ్ తగ్గిపోద్ది. ఇక్కడ నీకు పరలోకం మొత్తానికి పోతుంది. ఏది కావాలి నీకు? డబ్బు కావాలా, పరలోకం కావాలా? Praise Lord. ఈ తల్లిదండ్రుల దగ్గర ఉన్న పిచ్చంతా ఇప్పుడు పిల్లలకు వచ్చేసింది. అన్నీకి అంత కట్నం వచ్చింది నాకు, మామూలు కాదు. ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు పిల్లలకి ఎలా నేర్పుతుంది తెలుసా? కట్నం లేకుండా పెళ్లి చేసుకోమ్మా, నువ్వు ఎవరిని చూసుకుంటావు చూసుకో.
ఇది ఒక ఎర అన్నమాట. కట్నం లేకుండా పెళ్లి చేసుకోవడమే వాళ్ళ పద్ధతి. యాకోబు మోసగాడు కాదు, అక్కడ కట్నం కూడా ఇచ్చే పెళ్లి చేసుకున్నాడు. ఆయన మోసం చేశాడు. ఎవరో? లాబాను. రాహేల్ని పెళ్లి చేస్తానని చెప్పి అక్కడి ఇచ్చి మోసం చేశాడు. మళ్ళీ ఏమన్నాడు, అదేంటి నువ్వు ఎందుకు ఇలా చేసావు అని అడిగితే, సరే ఇంకో 7 సంవత్సరాలు చేసే, ఏదో పనికి మనలోడికి ఎవరికి ఇచ్చే బదులు నీకు ఇచ్చేతను అన్నాడు అక్కడ. అంటే ఎవరన్నట్టు ఎంత బాధ, బాధించబడింది ఎవరంటే యాకోబు. ఎక్కడ చూసినా యాకోబే బాధించబడ్డాడు. తనే చెప్తాడు ఏమని, నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతికావని ఫరో అడిగితే, నా జీవితంలో అనేక దినాలు 120 సంవత్సరాలు కానీ అన్ని శ్రమలే. ఎందుకంటే అడుగు అడుగున దేవుని మాటను కాదని ఒక్క పని చేయలేదు యాకోబు, ఒక్క పని చేయలేదు యాకోబు. తండ్రి మాటకి ఎల్లి లాబాను దగ్గర ఉన్నా అన్నాడు అంతే. 10 మార్లు జీతం మార్చాడు. మనమైతే ఒక్క జీతం మారితే డ్యూటీ మారేస్తాం, మారిపోతాం. కానీ 10 మార్లు మార్చాడా లేదా? అక్కడే చెప్పాడు, 10 మార్లు మార్చాడు జీతం, కానీ అక్కడ మాత్రం వదలలేదు. దేవుడు వచ్చి మళ్ళీ నీ తండ్రి దగ్గరికి నువ్వు వెళ్ళు అంటే అప్పుడు బట్టలు తీసుకుని కదిలాడు. అది యాకోబు యొక్క తీర్మానం. అందుకు దేవుడు ఎవరికి అర్థం కాదు, కానీ దేవుడు చెప్తే ఇశ్రాయేలు దేవుడు అని చెప్తున్నాడు. త్యాగముతో ఎవరైతే బతుకుతారో వారి దేవుడిని ప్రకటించుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. మిమ్మల్ని మాట అడుగుతున్నాను, మా గ్రామం అంతా యేసు ప్రభుని నమ్ముకోవాలా అన్న వాళ్ళు ఎవరైనా చేతులు పైకెత్తండి. ఆశ ఉన్నవాళ్ళు, నిజంగా ఆశతోనే బతుకుతున్నావా? నా కడుపు మాత్రమే నిండాలన్న వాళ్ళు చేతులు ఎత్తద్దు. దించండి, thank you. నీ గ్రామం అంతా యేసు ప్రభుని నమ్మాలంటే నీ గ్రామానికి యేసు ప్రభుని పరిచయం చేయాల్సిన వ్యక్తి నువ్వే. నీ ద్వారానే నీ గ్రామంలోనికి యేసు ప్రభు వస్తాడు. ఎలా ఉంటే వస్తాడు, నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకుంటే వస్తాడు. ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక. ఇశ్రాయేలు దేవుడు ఏంటండి? పరమ తండ్రి స్తుతింపబడును గాక అనాలి. సర్వశక్తుడు స్తుతింపబడును గాక అనాలి. ఎలోహీం స్తుతింపబడును గాక అనాలి. ఇశ్రాయేలు దేవుడు ఏంటి? ఒక మానవుని బేస్ చేసుకున్నాడేంటి? ప్రపంచానికి తెలియాలంటే ఖచ్చితంగా నువ్వు ఆధారమై ఉండాలి, నువ్వు కావాలి. ఎవరైనా సరే మనల్ని గుర్తించాలంటే మన వెనకాల ఏముండాలి? ఇంటి పేరు ఉండాలి. యేసు ప్రభు అంటే ఏ యేసు ప్రభు? ఇదిగో పలానా వ్యక్తి సేవిస్తున్న దేవుడు గొప్పవాడు. ఆమేన్. ఈరోజు నీ కుటుంబాన్ని చూసి నీ దేవుడు అని ఎవరైనా చెప్పగలుగుతున్నారా? రహాబు చెప్పింది, వ్యభిచారయ్యుండి మీ దేవుడు పేరు చెప్తే ఎవరికే ధైర్యం సరిపోదు, కుక్క కూడా తోక ఆడించలేదని చెప్పింది. ఇప్పుడు నీ దేవుడుగా యేసయ్య నీ గృహంలో అసలు తిరుగుతున్నాడా? వీధిలో వద్దు, గ్రామంలో వద్దు, నీ దేవుడుగా నీ కుటుంబంలో దేవుడు ఉన్నాడా? నీకు నచ్చినట్లు బతుకుతుంటే నీ దేవుడు ఎలా అవుతాడు? ఏమంటారు? అలా ప్రార్థనకి వెళ్తే ఇలాంటి పనులు ఎందుకు చేస్తుంది, అలాంటి ప్రార్థనకి వెళ్తే గయ్యాలాగా ఎందుకు మారుతుంది, ఎందుకు వేస్ట్ అంటారు. అంటే దేవుడు అంతే. Praise Lord. ఈరోజు మనం అలా మారిపోదుము గాక. రండి, అసలు యేసు ప్రభు ఏం చేశాడట? స్తుతింపబడును గాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి,
వారికి విమోచన కలుగజేసెను.
ఆగండి, తన ప్రజలకు దర్శనమిచ్చి ఏం కలగజేశాడు? కలగజేస్తాడా? కలగజేశాడా? అక్కడ ఏమనుంది?
చేసాను. అప్పటికి యేసు ప్రభు పుట్టాడా? పోనీ ఒక మాట అడుగుతున్నాను, ప్రజలందరికీ విమోచన ఎప్పుడు వచ్చింది? కాదు కాదు, సిలువలో ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచి పరలోకం వెళ్ళిన తర్వాత, తిరిగి లేచిన పునరుద్ధరణ అయిన తర్వాత విమోచన అందరికీ కలిగింది. రెండు చేతుల పైకి ఎత్తి చెప్పండి, అందరికి విమోచన ఎప్పుడు కలిగింది? ఆయన తిరిగి లేచాక. అంటే 33.5 సంవత్సరాలు బ్రతకాలి. కానీ అసలు ఆయన అడుగు పెట్టిందే లేదు భూమి మీద. కానీ ఏమన్నాడు? విమోచన కలగజేశాను. అంటే ఆయన వచ్చిన పని ఏదైతే ఉందో అది పంపించడంతోనే పని అయిపోయింది అని చెప్తున్నాడు ఇక్కడ ప్రవచనం ఎత్తి. కడుపు నొప్పి వచ్చా, మా అమ్మ వచ్చి అంటుంది, ఏం కాదు నాన్న అంటది. మా అమ్మే. నా భార్య వచ్చి అంటది, ఏం కాదు ఏం కాదండి అంటది. ఎంతమంది వచ్చి చెప్పినా నమ్ముతానా? డాక్టర్ వచ్చి ఏం కాదు ఏమి లేదంటే ఎలా ఉంటుంది? అమ్మయ్య అంటే ఆ సమస్య నుంచి విడిపించడానికి అతడు యోగ్యుడు. ప్రపంచంలో ఎవరు లేరు పాపాన్ని నుంచి విడిపించడానికి, కానీ యోగ్యుడైన వాడు భూమి మీదకి వచ్చాడు. అదే క్రిస్మస్ ఇది. హల్లెలూయా. అసలు ఆయన అడుగు పెట్టడముతోనే ప్రారంభమైపోయింది, చేసేశాడు అని చూడాల్సింది ఎవరంటే యేసుని నమ్మిన వారు. ఇంకా ఆయన అడుగు కూడా పెట్టకుండా విశ్వాసముతో నమ్మకముతో ప్రవచించేసేలా ఉంటే ఆయన వచ్చి అన్ని కార్యాలు చేసి వెళ్ళిపోయాడు. ఇంకెంత నమ్మకం ఉండాలి మనకి? ఆమేన్. తన ప్రజలకి విమోచన కలగజేశాను. ఇంకా రాలేదు, కానీ ఆయన నమ్మినందుకు, ఆయన సేవ చేస్తున్నందుకు వారు విశ్వాసంతో ప్రవచనం ఎత్తి మాట్లాడారు, అదే పలికారు. ఇప్పుడు రాకుండానే ఆయన నమ్మిన వారు విశ్వాసంతో పలకగలిగితే మరి వచ్చేసి అన్ని చేసి వెళ్ళిపోయాడు ఆయన. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? చేస్తాడేమో చూడాలి. నా బతుకుని ఎవరైనా మారుస్తారేమో చూడాలి. ఇది క్రైస్తవులుగా, ఆయన నమ్మిన వారముగా, ఆయన వెంబడించే వరకు తగదు. నీ సమస్య ఏదైనా ఒక్కసారి ఆయన పాదాల దగ్గర అడుగు పెట్టావా, ఆయన భూమి మీదకి రాకుండానే ప్రజలందరికీ, ఆయన ప్రజలందరికీ విమోచన కలిగిపోయిందని ప్రవచనమెత్తి విశ్వాసం ఎలా చెప్పాడో, నువ్వు అడుగు పెట్టగానే నువ్వు కూడా నమ్మాల్సింది ఏంటో తెలుసా? మరణకరమైన రోగమైన సరే ఆ గడప నుంచి అటే పోయిందని నమ్మాలి. హల్లెలూయా. ఆ గడప నుంచి అటే పోయిందని నమ్మాలి. హల్లెలూయా. నిద్ర పట్టలేని స్థితి అయినా, అప్పుల సమస్య అయినా, కన్నీటి బాధ అయినా, వేదనైనా, ఒంటరితనమైన వేదనైనా, ఇదిగో గడప దగ్గరికి వచ్చేవారికి అది నీతో ఉంటుంది. ఇంకా లోపలికి వచ్చాక ఆయన రాకుండానే నమ్మేసి ప్రవచిస్తే, ఆయన వచ్చేసి చేశాక ఇంకా ప్రవచనం మాట్లాడడానికి ఏమీ లేదు, ఇంకా రుజువుపరచుకోవడమే, రిసీవ్ చేసుకోవడమే. ఆమేన్. ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నాను, యేసు ప్రభు మనందరికి విమోచన కలగజేశాడు. హల్లెలూయా. చెప్పండి, విమోచన కలిగెను. చెప్పండి, విమోచన కలిగెను, స్వస్థత కలిగెను, ఆశీర్వాదం వచ్చెను, అపాయము తొలగెను. ఆ విమోచన కార్యం ఎలా జరిగిందో తెలుసా? తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును అనగా అని అక్కడ ఆగాడు. ఆగి కిందకు వచ్చి ఒక మాట మాట్లాడతాడు. మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలగజేశాను. ఇప్పుడు నా వైపు చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ పదం చదువుతాను, నా వైపు చూస్తూనే మీరు వినండి.
తప్పించి రక్షణ కలగచేసాను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించాడు. ఏమని పలికించాడు? యేసయ్య వస్తాడు, ప్రజలందరి పాపములు విడిపించబడతాయి. యేసయ్య వస్తాడు, తన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి శత్రువులందరినీ ఆయనే తరిమి కొడతాడు. యేసయ్య వస్తాడు, ఇలా చూడు, వారు ఎదుర్కొంటున్న ప్రతి కన్నీటి బాష్ప బిందులన్నీ తుడిచిపడతాయి, తుడిచివేయబడతాయి. ఎవరు ప్రవచించారు? అనేకమైన పరిశుద్ధ ప్రవక్తల నోట. ఎప్పటి నుండి? ఆది నుండి. డాక్టర్ ఇప్పుడు వచ్చి ఇంక నీ పని అయిపోయింది, కిడ్నీ పోయిందంటే డీలా పడిపోతావు. ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తల నోట ప్రవచిస్తూ వచ్చిన ప్రవచనాలు ఏమయ్యాయి? నువ్వు నిజంగా యేసుని నమ్మే వ్యక్తివైతే ఈ ఇప్పటికి కంటికి కనబడే పరిస్థితులను బట్టి మాట్లాడే వారి మాట నమ్మవు. కంటికి కనబడని పరిస్థితుల్ని ఖచ్చితంగా నువ్వు పరిగణలోకి తీసుకుంటావు. ఆమేన్. విశ్వాసపు నేత్రాలు చూడని దాన్ని నమ్మడమే ఏంటి విశ్వాసం. చెప్పండి ఏంటది? ఆయన వచ్చింది ఎందుకో తెలుసా? ఆయన బిల్డింగ్ను కట్టుకోవడానికి, ఆయన ఒక సంస్థను ఏర్పరచుకోవడానికి, ఆయన ఒక కులాన్ని ఏర్పరచడానికి కాదు. ఆయన వచ్చింది నీ శత్రువుల నుండి నిన్ను కాపాడడానికి, నిన్ను ద్వేషించే వారి యొద్ద నుండి నిన్ను కాపాడడానికి. ఎందుకు నీ శత్రువులు ఎవరో చెప్పండి? మన శరీరం మన శత్రువు, సాతాను మన శత్రువు, లోకం మన శత్రువు. అవునా కదా చెప్పండి? మన శరీరం ఎలా శత్రువు అయింది? అసైన్మెంట్ ఇస్తున్నాను మీకు వచ్చేవారు. మన శరీరం మనకి ఎలా శత్రువు మీరు రాసుకురండి. ఏవేవి శత్రువులు? మన శరీరం అంటే మనకి ఎలా శత్రువు చెప్పండి? నిద్ర శత్రువు, సుఖం శత్రువు, చాలండి. ఇవన్నీ రాసుకొచ్చేయండి. వాటన్నిటి నుండి ఎవరు కాపాడతారట? శరీరం ఎవరిది? నీదే. శత్రువు ఎవడో? నువ్వే. కానీ ఎవరు విడిపిస్తారట? అబ్బా ఏమండి, మన శరీరం మనకి శత్రువు అని ఎప్పుడైనా తెలుసా మనకి? నాకు తెలుసులే ఏం చేయాలో, నువ్వేం చెప్పక్కర్లేదు. నీకు తెలుసా? నా ఇష్టం. ఏంటి నీ ఇష్టమా? అవును, నేను ఎలా అంటే అలాగా. ఏంటి నువ్వు ఎలా అంటే అలాగా? శత్రువు ఎవరు? శరీరం శత్రువు అయినప్పుడు మరి నా ఇష్టం అనే మాట ఎవరు? శరీరమే కదా. మరి శత్రువుని ఎలా విడిపిస్తావు? దాని నుండి కూడా ఒప్పింపచేయవాడు ఆయనే. బా, మన లోకమును గురించి, పాపమును గురించి, తీర్పును గురించి ఆయన ఏం చేస్తాడట? ఒప్పిస్తాడు. అంటే మన శత్రువు ఎవడో మనకు చూపిస్తాడు. ఏదో మందు ఉంటుంది, హోమియోపతేనా? హోమియోపతి అంటే అండి ఆయుర్వేదిక్, ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏదైనా కానీ ఆ రోగం తగ్గిస్తాయి. కానీ హోమియోపతి అది అలా కాదట. దానికి స్పెషల్ ఉంటుందండి. ఏంటంటే ఒకసారి ట్యాబ్లెట్ అయితే లోపల ఉన్న రోగాలను బయట తీస్తుందట, తీసి అప్పుడు మళ్ళీ తగ్గింటుందంట. విచిత్రం కదా.
దాని ప్రభావం ఏంటంటే వేసుకున్నాం అనుకోండి రోగం తగ్గదు, ఇంకా ఎక్కువ ఇంకా ఏమైనా ఉన్నాయో అవన్నీ బయటికి తెస్తుంది, అప్పుడు మళ్ళీ తగ్గిస్తావు అంటాడు. యేసు ప్రభు కూడా అంతే, నీలో ఉన్న పాపాలను బయటికి తీసి ఇది పాపం అని యేసు రక్తాన్ని ద్వారా కడుగుతాడు వాటిని. ఇదే క్రిస్మస్ మన జీవితాలు. హల్లెలూయా. ఇది ఒక కాయినే, నేను ఇంకా సాగదీను. చూడండి, మన శత్రువుల నుండి మనం ద్వేషించి వారందరి చేతుల నుండి మనల్ని తప్పించి రక్షణ కలగజేసాను. దీనికోసం ఆయన ప్రవచించాడు. ఆయన పరిశుద్ధ ప్రవక్తల నోట పలుమార్లు ఆది నుండి ప్రవచిస్తాను, అసలు మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తల నోట పలికిస్తూనే ఉన్నాడట. ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళు కాదు మీరు. Praise the lord. ఇప్పటికిప్పుడు మన తల్లిదండ్రులు కడుపును పుట్టేశాం, మన అమ్మ మా నాన్న క్రిస్టియన్ కాబట్టి యేసు ప్రభు నమ్మి బైబిల్ పెట్టేసుకుని అనుకున్నారా? కాదు. జగత్తు పునాది వేయబడక ముందే మన ఎడల తీర్మానం సంకల్పం కలిగినాడు. ఆ సంకల్పం మనకి తెలియజేయడానికి ఆది నుండి మనుషులు పుట్టినప్పటి నుండి పరిశుద్ధ ప్రవక్తల చేత ప్రవచిస్తూనే వచ్చాడు. నిన్న కాక మొన్న వచ్చినాడు గులాబీ which I love you అంటే ఆడేను అంటాడు. ఆ I love you అనేవాడు వెనకాల పోతే మనకి లవ్ లేకుండా పోతుంది. Praise the lord. మనల్ని తొక్కుపడేస్తారు. ఆడిడు కాదు చెప్పాల్సింది, ఆది నుండి మన కోసం ప్రవచిస్తూ వచ్చిన దేవుడు. ఎవరు కావాలో కూడా మనకి తెలదా? చాలా మంది ఈ రోజుల్లో యవన బిడ్డలు వాళ్ళు చూస్ చేసుకున్నారు, నాకు ఆ అమ్మాయి కావాలి, నాకు ఈ అబ్బాయి కావాలని వాళ్ళే చూస్ చేసుకున్నారు. అక్కడే ఎంత పెద్ద తప్పు తెలుసండి. దేవుడు నిన్ను పుట్టించినప్పుడు ఏమంటే తాళం కనిపెట్టినోడు, కప్ప కనిపెట్టినోడు కీపు కనిపెట్టాడా లేదా? చెప్పాలంటే ప్రశ్న ఉంది అంటే జవాబు ఉంటేనే ప్రశ్న వస్తుంది, జవాబు లేకుంటే ప్రశ్న రాదు. స్త్రీ ఉన్న పురుషుడు ఉన్నాడంటే ఖచ్చితంగా స్త్రీని పెట్టాడు దేవుడు. స్త్రీని పుట్టించక ముందే ఆ స్త్రీ కొరకు ఎవరిని పెట్టేశాడు? దయచేసి వాళ్ళే చెప్పిన మాటలు కాదు, వెంటే నీ తల్లిదండ్రుల మాటను లేదా దైవజనుల మాటను. ఆమేన్ చెప్పండి. దేవుడు ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తలతో నీ కొరకే ప్రవచించాడు. ఈ ప్రవచనం యేసయ్య కొరకు అనుకుంటున్నావా? ఆ యేసయ్య ప్రవచనం కూడా నీ కోసమే. హల్లెలూయా. ఒకటి నిన్ను తప్పించాలి. రెండో మాట ఏమంటున్నాడంటే చూడండి, దాని కిందకు వచ్చేయండి. దీని గురించి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నుండి పలికించెను. ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకొనుటకును. చూడండి, ఒక రూపాయి చెల్లాలంటే యువతల ఏముండాలి? ముద్ర ప్రింట్ ఉండాలి, యువతల ప్రింట్ ఉండాలి, మధ్యలో నిబంధన. ఆ నిబంధన బట్టి మొదట ప్రింట్ ఏంటో తెలుసా? మొదట నిన్ను విడిపిస్తాడు. అంటే దేవుని చిత్తం ఎప్పుడు చేస్తావు నువ్వు? విడుదలైనప్పుడు. రెండోది నువ్వేం చేయాలంటే మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి, అక్కడ తాపలేదు, మన జీవిత కాలమంతయు ధైర్యంగా బతకాలని, నిర్భయులమై బతకాలని. రెండు, ఆయన సన్నిధిని పరిశుద్ధంగా బతకాలని. మూడు, నీతిగా బతకాలని. నాలుగు, ఆయన్ని సేవించాలని. ఈ గొప్ప రక్షణ అందించగలిగిన యేసయ్యని మనకు అనుగ్రహించాడు. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించండి.